ఫస్ట్ మీరు వాడక ముందు ఎలాగుంది, మీకు ఈ- మే- మేము ఇవ్వకముందు ఎన్ని రోజులు అయిందని కాదు, మీకు కలిగిన ఫీలింగ్ చెప్పండి.
ఇప్పుడు ఏది ఇంకా ఐదారు రోజులే కదా అయింది. ఉమ్. కొంచెం ఈ రెండు పక్కన నొప్పి కానీ మరేట్లేవు, ఇప్పుడు బాగానే ఉంది.
నొప్పి ఎలాగా ఉంటుంది, అప్పుడే తగ్గిపోతే ఇంకేం కావాలి?
ఉమ్. తగ్గిపోతుంది. ఆ, రెండు చేతులకి
అలాగైతే అలాగైతే ఈ డాక్టర్లు ఎందుకు, హాస్పిటల్ ఎందుకు, ఇంత పాటలు ఎందుకు?
రెండు రెండు చేతులు రెండు చేతులకి ఉంది, కాలికి ఉంది కొంచెం
ఆ? ఉమ్?
నొప్పి. కాలికి చేతికి ఉన్నది.
నొప్పి ఉంది. కాయ కాయ పరిస్థితి ఏంటన్నారు? కాలు కాయ
కాయలు పర్వాలే, మెత్తగా అయిపోయింది.
అప్పుడు గట్టిగా ఉండేది, కొంచెం పెద్దది ఉండేది కదా.
ఉమ్. ఇలా నడిచినప్పుడు తగిలింది.
ఇప్పుడు కొంచెం కాలుకి తగిలేది.
ఉమ్.
ఇప్పుడు
ఆ వాపు ఉంది కానీ తగలడం లేదు,
అది తగలటం లేదా?
నొప్పి కూడా లేదా?
నొప్పి లేదు.
నొప్పి కూడా లేదు.
రాత్రి గోరు చుట్టూ ఎలాగ ముడుముడులాడితే అలాగా ఉండేది, నిద్ర పట్టేది కాదు.
ఆ, ఆ. ఇప్పుడు అదేట్లేదు.
ఉమ్.
మొత్తానికి ఐదు రోజులకు మీకు రిజల్ట్ కనిపించింది కొంత.
ఉమ్.
కంటిన్యూ వాడితే
తగులుదేమో. ఆ?
అందుకే అడుగుతుంది, మనం చెప్పకూడదు, ఆవిడ చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు ఆ గుళికలు సరిగ్గా అయిపోయినాయి, ఇల్లే గుళికలు.
అవునా?
రాత్రి మాత్రం వెళ్ళి అలా రాత్రి తప్పితే అది.